సుప్రీంకోర్టు వ్యవహారం తర్వాత కేటీఆర్ గారికి నాకు తెలిసి రాత్రంతా నిద్ర పట్టి ఉండదు. ఎప్పుడు ప్రెస్ మీట్ పెడదామా, ఎప్పుడు రేవంత్ రెడ్డి గారి మీద తెలంగాణ ప్రజల ముందు రేవంత్ రెడ్డి గురించి మాట్లాడాలనా, రేవంత్ రెడ్డి గారిని ఎప్పుడు రాజీనామా చేయిద్దామా, రేవంత్ రెడ్డి ఏమంటారు దులుపుకొని పోతుండని చెప్పి, రేవంత్ రెడ్డి ఆత్మ గౌరవం ఆత్మాభిమానం లేదని చెప్పి రాత్రంతా బాగా ప్రిపేర్ అయ్యి పొద్దున 11ంటికే ఉరికొచ్చి బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్లో ప్రెస్ మీట్ పెట్టిండు. నేను 2-3 విషయాలు చెప్పాలనుకుంటున్నా ఈరోజు ముఖ్యంగా కేటీఆర్ గారికి. కేటీఆర్ గారు, మీరు ఏదో ఆవేశపడి మొన్న కూడా ఏదో ఐసిఐసిఐ బ్యాంక్లో 10,000 కోట్లు ఏదో ఆవేశపడి సగం సగం తయారైపోయి సగం సగం కాగితాలు తీసుకొని లోన్ వచ్చిందా లేదా చెక్ చేసుకోకుండా వచ్చేట్లయితే ప్రెస్ మీట్ పెట్టిర్రో, మీరు రాను రాను ప్రెస్ మీట్లు పెడితే జోకర్ల లెక్క అయిపోయింది మీ ప్రెస్ మీట్లు. కేవలం రేవంత్ రెడ్డి గారిని, రేవంత్ రెడ్డి గారి సర్కార్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని దూషించడానికే ప్రెస్ మీట్లు పెడుతున్నట్టుగా పదే పదే ప్రూవ్ చేసుకుంటారు మీరు. నిన్న సుప్రీంకోర్టులో ఏదైతే సుప్రీంకోర్టు నిన్న తీసుకున్నటువంటి నిర్ణయాలు మీకు ఒకటే చెప్తున్నా, మీరు తెలంగాణ ప్రజల్ని తప్పుదోవ పట్టించే విధంగా మాట్లాడుతున్నారు. మాకు కోట్లన్నా కోట్ల మీద గౌరవం ఉంది, కోట్లు ఇచ్చే తీర్పుల మీద గౌరవం ఉంది. ఏదైతే సెంట్రల్ ఎంపవర్డ్ కమిటీ వచ్చిందో వాళ్ళు ఇచ్చిన నివేదికల మీద కూడా గౌరవం ఉంది. కానీ మీరు ఈరోజు మాట్లాడుతూ మాట్లాడుతూ సెంట్రల్ ఎంపవర్డ్ కమిటీ ఆల్రెడీ నివేదికలు ఇచ్చిర్రు, ఆ నివేదికలు తీసుకొని కోర్టులు సీరియస్ అయినట్టుగా మీరు తెలంగాణ ప్రజలను నమ్మించే ప్రయత్నం చేశారు. కోర్టులో నిన్న చెప్పింది ఏంటంటే అక్కడ జరిగినటువంటి పరిస్థితిని వివరించిర్రు. ఇంకా కూడా సెంట్రల్ ఎంపవర్డ్ కమిటీ అనేది ఇంకా 4 వారాల సమయం అడిగింది వాస్తవాలన్నీ వాళ్ళకు అందేయడానికి. ఇప్పుడు మా తరపున మేము వేరే గ్రౌండ్ లో ఉన్నటువంటి రియాలిటీ, సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన విద్యార్థులు అందరూ కూడా ఈ యొక్క సెంట్రల్ ఎంపవర్డ్ కమిటీతో మాట్లాడటం జరిగింది. వాళ్ళందరూ ఇంకొక 4 వీక్స్ లో సుప్రీంకోర్టుని గడువు అడగడం జరిగింది. దాని మీద ఇంకా సుప్రీంకోర్టు ఆ నివేదిక మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు, ఎటువంటి తీర్పు ఇయ్యలేదు. కేవలం మీరు చేసినటువంటి దుష్ప్రచారం భారతదేశ వ్యాప్తంగా ఏదైతే మీరు ఏఐ జనరేటెడ్ ఇమేజెస్ తోటి చేసినటువంటి దుష్ప్రచారం వల్లనే ఈరోజు అటు సివిల్ సొసైటీస్ కానీ ఎన్విరాన్మెంటలిస్ట్ కానీ వేరే కోణంలో చూసినటువంటి పరిస్థితి ఉంది.
అయితే సుప్రీంకోర్టు డెఫినెట్ గా ఏదైతే ఆదేశాలు ఇచ్చిందో అవన్నీ కూడా మా యొక్క న్యాయ నిపుణులు దాని మీద పరీక్ష చేసి దాని గురించి ఏం చేయాలో నిర్ణయం తీసుకుంటారు. కానీ మీరు ఈరోజు తెలంగాణ ప్రభుత్వాన్ని, తెలంగాణ ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులను సుప్రీంకోర్టు మొట్టికాయలేసిందని, ఇక రేవంత్ రెడ్డి ఇమీడియట్ గా రాజీనామా చేయాలని, రేవంత్ రెడ్డికి ఆత్మాభిమానం లేదని, సిగ్గుశరం లేదని, దులుపుకొని పోతాడని ఏదో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి తెలంగాణ ప్రజలను, ఒక ముఖ్యమంత్రి పైన ఉన్నటువంటి విశ్వాసాన్ని తెలంగాణ ప్రజల నుంచి దూరం చేయాలన్న పిచ్చి ప్రయత్నం మానుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మీరు గతంలో మీ హయాంలో కూడా మీరేదో తెలంగాణ ప్రజలు మర్చిపోతున్నారు అనుకుంటున్నారు. మీ హయాంలో ఎన్నోసార్లు కోర్టులు మీకు ముట్టికాయలు వేసినటువంటి పరిస్థితి ఉండే మీరు మర్చిపోతున్నట్టుగా అనిపిస్తుంది. ఒక్కసారి మీకు గుర్తు చేయాలని ఈరోజు నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మనమేదో గొప్ప వాళ్ళమని, మనం తీసుకున్న నిర్ణయాలన్నీ ప్రపంచంలో చారిత్రాత్మక నిర్ణయాలన్న ఒక పిచ్చి ఆలోచనతో మీరున్నారు. కులాల వారీగా మీరు ఒకప్పుడు భూములు కేటాయించినప్పుడు హైకోర్టు ఇలాంటి ఆలోచనలు సంకుచితం కాదు, అసంబద్ధం అని చెప్పి మీకు ఆ రోజు కూడా మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు వార్నింగ్ ఇవ్వడం జరిగింది. అదే కాకుండా మీరు చూసినట్టయితే అన్నారం భూ కుంభకోణంలో కూడా మీ మీద గతంలో హైకోర్టు సీరియస్ అయినటువంటి పరిస్థితి ఉంది. కారు చౌకగా 100 కోట్లకు భూమి అమ్ముతున్నటువంటి కోకాపేట్ల మీ పార్టీ ఆఫీస్ కోసం మీరేదైతే చౌక ధరకు భూములు ఇస్తా అని చూస్తే ఆ రోజు కూడా హైకోర్టు నోటీసులు ఇచ్చి మీకు మొట్టికాయలు వేసే ప్రయత్నం చేసింది. అలా చెప్పుకుంటూ పోతే ధరణి పోర్టల్ విషయంలో కూడా లోపాలపై హైకోర్టు సీరియస్ అయింది గతంలో. హెటిరో చైర్మన్ కి మీరు 59వ జీవో లెక్క ప్రకారం మీరు చౌకబారీగా అక్కడ ఉన్నటువంటి భూముల్ని అంటగట్టినప్పుడు కూడా మీ యొక్క ప్రభుత్వం మీద ఆ రోజు హైకోర్టు ఆ జీవోను కూడా రద్దు చేసినటువంటి ప్రయత్నం చేసింది. అంటే ప్రభుత్వాలు పనిచేసేటప్పుడు కోర్టులు ఇన్వాల్వ్ అయితే అని చెప్పడానికే ప్రయత్నం చేస్తున్నారు. ఇన్వాల్వ్ అయినప్పుడు వారికి అందినటువంటి ఇన్ఫర్మేషన్ ని పరిగణనలోకి తీసుకొని వాస్తవ అవాస్తవాలు చెప్పే ప్రయత్నంలో అధికారులను కూడా హెచ్చరించే ప్రయత్నం చేస్తారు. గతంలో మీ దగ్గర ఉన్నటువంటి సోమేష్ కుమార్ గారికి కూడా ఇదే పరిస్థితి జరిగింది.
సోమేష్ కుమార్ గారు ఆ రోజు ఏమని జీతాలు, ఎస్పెషల్లీ ప్రభుత్వ శాఖల్లో కొందరు ఉద్యోగులు ఎందుకు పోస్టింగ్లు ఇవ్వలేదన్న విషయంలో కూడా గతంలో సోమేష్ కుమార్ గారిపై సీరియస్ అయినటువంటి పరిస్థితి ఉంది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే ఎగ్జాంపుల్స్, కేటీఆర్ గారి 10 సంవత్సరాల పాలనలా అసలు మేము ఏ రోజు కూడా కోర్టు మెట్లు ఎక్కలేదు, కోర్టు మమ్మల్ని తిట్టలేదు అని చెప్పి తెలంగాణ ప్రజల ముందు మీరు ఏదో పతివతల మాదిరిగా ఈరోజు వచ్చి చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నారు. మేము కోర్టులను తప్పు పడతలేదు, మీరు కూడా తప్పు పట్టాల్సిన పరిస్థితి లేదు. కానీ కోర్టులో జరుగుతున్న మ్యాటర్ గురించి మీరు పదే పదే తప్పుడు ప్రచారం చేస్తూ ఆర్టిఫిషియల్ జనరేటెడ్ పిక్చర్స్ తోటి ఏదైతే దేశవ్యాప్తంగా అందరినీ మాయలోకి దింపిర్రో, అక్కడ నిజంగానే అడవి ఉన్నట్టు, అడవిలో ఏనుగులు ఉన్నట్టు, సింహాలు ఉన్నట్టు, పులులు ఉన్నట్టు ఏదైతే మీరు చెప్పిర్రో దీన్ని తప్పు పడుతున్నాను. విష ప్రచారం చేయడంలో, ద్వేషాలు పెంచడంలో, ప్రభుత్వం గురించి ప్రజలకు తప్పుడు ప్రచారం చేయడంలో మీ కేటీఆర్ గారు మిమ్మల్ని మించిన వాళ్ళు లేరు అనేది చెప్తున్నా. ఎందుకంటే ఈరోజు మీరు అంటుర్రు రాహుల్ గాంధీ గారు ఆ రోజు రోహిత్ వేముల ఏదైతే సెంట్రల్ యూనివర్సిటీ చచ్చిపోయినప్పుడు వచ్చింది, ఇప్పుడు ఎందుకు రాలేదని. ఏమన్నా మీకు మాట్లాడడానికి బుద్ధి గిద్ది ఉందా లేదా అని అడుగుతున్నా. రాహుల్ గాంధీ గారు అక్కడ ఏం జరుగుతుందని మీ ఫేక్ వీడియోలు, మీ ఫేక్ అన్ని చూసి నిజమా కాదా తెలుసుకోనికనే ఇన్ఛార్జ్ గారిని పంపించి వాస్తవాలు తెలుసుకునే ప్రయత్నం చేసిండు ఆల్రెడీ. ఆయనకు అవగాహన కోసమే మా ఇన్ఛార్జ్ యూనివర్సిటీ విద్యార్థులను కలిసిర్రు, మా ఇన్ఛార్జ్ పోయి అక్కడ ఉన్న పరిస్థితిని చూసిర్రు, అధికారులందరినీ కూడా కలిసి మాట్లాడి ఒక నివేదిక కూడా ఇవ్వడం జరిగింది. మరి ఎవరిని రెచ్చగొట్టాలనుకుంటున్నావు? ఒకటి, కాంగ్రెస్ అధిష్టానాన్ని కూడా మీ యొక్క మార్ఫుడ్ వీడియోలతోటి, మీ యొక్క తప్పుడు ఆరోపణలతోటి కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నాన్ని కూడా మేము తిప్పికొట్టుకుంటూ ముందుకు వస్తుంటే ఇప్పుడు నరేంద్ర మోడీ గారి గురించి చెప్తున్నారు. నిన్న ఈసార్ల నరేంద్ర మోడీ గారు మాట్లాడుతూ తెలంగాణలో విధ్వంసం గురైతుంది, అడవులను నరికేస్తున్నారు అని చెప్పి ఆయన మాట్లాడింది. మరి ఆయన దగ్గర ఉన్నటువంటి మంత్రి కిషన్ రెడ్డి గారు పోయి మరి నేను ఫేక్ వీడియోలు నేను పెట్టి డిలీట్ చేసిన ఈ ఫేక్ వీడియోలని మరి అప్పుడు చెప్పనట్టుంది ప్రధానమంత్రి గారికి. మరి ఆయనకేం ఇన్ఫర్మేషన్ లేకుండా ఆయన ఎక్కడో రాష్ట్రం కాని రాష్ట్రంలో పోయి హర్యానాలో మాట్లాడిండు. దాన్ని చూసి ఇప్పుడు ఈయన పిట్టల దొర వచ్చి ఇప్పుడు ఈయనేం చెప్తుండు, ఆయన మాట్లాడిండు కదా, మరి ఆయన చిత్తశుద్ధి ఉంటే ప్రైవేట్ మన ఏజెన్సీలను పెట్టి వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలంటాడు. తీసుకోకపోతే వాళ్ళకు చిత్తశుద్ధి లేదు, వాళ్ళకు కాంగ్రెస్ వాళ్ళు ఒకటే అని చెప్పడానికి ప్రయత్నం చేస్తాడు. ఏం చెప్దాం అనుకుంటున్నాం? పొద్దున్న లేస్తే పనికిరాని ముచ్చట్లు. Already court involve.
ఓం శక్తి జ్యోతిష్యాలయం.
అష్టాదశ శక్తి పీఠాలను దర్శించి అఘోరాల ధ్యాన తపస్సుతో వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన
కోయ గురూజీ పి రాజు ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును.
ఈ సమస్యలన్నింటికీ కొండ దేవతల పూజలు చేసి శాశ్వత పరిష్కారం చేయబడును.